Hi friends, welcome to our channel. Friends, today recipe telagapindi Kura. ఇది గానుగలో దొరుకుతుంది, అంటే మిల్లుల్లో దొరుకుతుంది, మనకి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. హెల్త్కి చాలా మంచిది. మనం నువ్వులు కానీ లేకపోతే పల్లీలు కానీ ఆయిల్ పట్టించిన తర్వాత వచ్చిన పిప్పు ఇలాగా పౌడర్ లాగా దొరుకుతుంది, చెక్కల రూపంలో కూడా దొరుకుతుంది, అచ్చుల రూపంలో. దీన్ని కర్రీ చేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. సో ఈ వీడియో చూద్దాం. చూసే ముందు వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. తర్వాత వెల్లిపాయలు కొంచెం తొక్క తీసేసి క్రష్ చేసేసి వేయండి. వెల్లిపాయలు కొంచెం ఈ కర్రీకి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేయండి. వేసి ఇవి కూడా వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి తుంపేసి వేయండి. ఈ రకంగా ఇది కూడా వేసి వేగనివ్వండి. కొంచెం కరివేపాకు, ఒక 2 రెప్పల కరివేపాకు వేయండి. ఇది కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకుంది ఈ విధంగా వేసేయండి. వేసి వేగనివ్వండి. పిల్ల తల్లులకి పాలు పడడానికి ఈ ఫుడ్ అనేది పెడతారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్ ఈ కర్రీ అనేది అప్పుడప్పుడు చేసుకొని తింటే. ఇవి కొంచెం వేగిన తర్వాత పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత వాటర్, ఒక గ్లాసు telagapindi తీసుకుంటే దానికి 1.5 వరకు కూడా వాటర్ పడుతుంది. సో ఆ క్వాంటిటీలో వాటర్ తీసుకొని వేయండి. ఇది వేసిన తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఈ కర్రీ అనేది ఓన్లీ జస్ట్ ఒక్క 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేయొచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది. మూత పెట్టేసి తీసిన తర్వాత ఇలాగ తెల్ల కాగుతున్నప్పుడు పిండి వేసేయండి. ఈ పిండి అంతా వేసేసి ఒక గ్లాస్ వరకు పిండి వేస్తున్నా నేను. వేసి అంతా తిప్పండి. ఇదంతా దగ్గరికి అయ్యేంత వరకు కూడా కొంచెం మగ్గనించాలి. మంటని స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టి ఈ విధంగా తిప్పండి. ఒకసారి మూత వేసేసి మళ్ళీ తీసి తిప్పండి. అలాగ 2 టైమ్స్ తిప్పండి. చూడండి, ఇలాగ మొత్తం డ్రై అయిపోతుంటుంది, కొంచెం అడుగు పడుతుంటుంది. సో చూసుకోండి, చూసుకొని తిప్పుతూ ఉండాలి. ఇది మనకి కోడిగుడ్డు పొడుము ఎలాగైతే కనపడుతుందో ఆ రకంగానే కనపడుతుంది. తెలియని వాళ్ళకి పెడితే ఎగ్ ఫ్రైయే అనుకుంటారు, ఆ విధంగా ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం కొంచెం తీయగా ఉంటుంది ఫ్రెండ్స్, పిండి కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.